ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వైసీపీకి చెందిన ఓ ఎమ్మెల్సీ వ్యవహారంలో మరోసారి సహజీవనము, అడల్టరీ అనేటువంటి విషయాలపై మరొకసారి చర్చ జరుగుతుంది. ఎవరైతే అతనితో కలిసి ఉంటున్నటువంటి లేడీ ఎవరైతే ఉంటున్నారో ఆమె మేము అడల్టరీ లాగానే ఉంటున్నాం కానీ సహజీవనం చేయట్లేనటువంటి విషయాన్ని ఆమె చెప్తుంది. ఈ నేపథ్యంలో మరోసారి ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడాలపైన కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. సో దీనిపైన మాట్లాడుకునేటువంటి ప్రయత్నం మనం కూడా చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మీరు ఎమ్మెల్సీకి సంబంధించిన కేసును ఫాలో అవుతున్నాం చూసే ఉంటారు. సో ఆమె చెప్తుంది ఏంటంటే మేము అడల్టరీ లాగే ఉంటున్నాం కానీ సహజీవనం చేయట్లేదు అంటూ. నిజంగా అలాంటి ఆ రెండింటికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి?
లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే పెళ్లి చేసుకోకుండా కూడా భార్యాభర్తలుగా కొనసాగటాన్ని లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటారు. వివాహేతర సంబంధాలు అంటే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కాకుండా just episodic relationship, sexual interactions outside marriage, ఇవన్నీ కూడా అడల్టరీ అంటారు. అయితే వివాహేతర సంబంధం అవ్వచ్చు, సహజీవనం అవ్వచ్చు, ఆ రెండు కూడా ఇక్కడ అట్రాక్ట్ అయ్యేటువంటి అవకాశమే లేదు. ఒకటి Supreme Court Joseph Shine versus Union of India 2018, అందులో అప్పట్లో 497 అడల్టరీని అఫెన్స్గా పెట్టింది, దాన్ని రద్దు చేసేసింది. కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహితలో కూడా ఈ 497ని పూర్తిగా తీసేశారు. సో అడల్టరీ అనేది అఫెన్స్ కాదు, నెంబర్ 1. నెంబర్ 2, ఆల్రెడీ పెళ్ళయినటువంటి ఒక వ్యక్తి ఆల్రెడీ పెళ్ళయి విడాకులు తీసుకున్నటువంటి ఒక వ్యక్తితో ఉన్నా సరే దాన్ని లివ్ ఇన్ రిలేషన్షిప్గా పరిగణించము అని చెప్పేసి ఈ మధ్యనే మహావతి ఒక 30 రోజులు అవుతుంది కేరళ హైకోర్టు కేటగారికల్గా క్లారిఫై చేసింది. దీనికి సంబంధించినటువంటి supreme court ప్రెసిడెంట్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఈ వ్యక్తి మాధురి అనే వ్యక్తి కన్విక్ట్ అవటానికి అడల్టరీ అనేది కానీ లేదా లివ్ ఇన్ రిలేషన్షిప్గా పరిగణించడానికి కానీ ఏది కూడా అట్రాక్ట్ కాదు.
సో జనరల్గా అంటే ఇలాంటి సందర్భాల్లో మెయిన్గా రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే దేన్ని సహజీవనంలాగా పరిగణిస్తూ ఉంటారు, వేటిని అడల్టరీ లాగా పరిగణిస్తుంటారు?
రైట్, ఆల్రెడీ చెప్పినట్లే ఇప్పుడు పెళ్ళి కాకున్నప్పటికీ సమాజం దృష్టిలో భార్యాభర్తలుగా కొనసాగుతూ ఉంటే, అంటే చాలా కాలం పాటు అండర్ వన్ రూఫ్ ఉంటూ ఒక భార్యాభర్తలు ఏ విధంగా అయితే ఉంటూ ఉంటారో అలా ఉండటాన్ని సహజీవనంగా పరిగణిస్తారు. అయితే సహజీవనాన్ని కూడా పెళ్ళికి ఈక్వాలెంట్గా గుర్తించి సహజీవనం ద్వారా ఆమెకంటూ ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే ఆమెకు కూడా రిలీఫ్ గ్రాంట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే ఒక లేడీ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని ఆ మ్యారేజ్లో divorce తీసుకున్నటువంటి వ్యక్తితో ఉంటే దాన్ని లివ్ ఇన్ రిలేషన్షిప్గా పరిగణించము అని చెప్పేసి ఈ మధ్యనే కోర్టు క్లారిఫై చేసింది. ఇది సహజీవనం, లివ్ ఇన్ రిలేషన్షిప్. అడల్టరీ అంటే కలిసి ఉండాల్సిన పని లేదు.
అవుట్ సైడ్ మ్యారేజ్ ఏదన్నా sexual intercourse, sexual relationships, okay, ఎవరితో అన్నా ఉంటే, అంటే వివాహేతర సంబంధాలు, అది శారీరకం అవ్వచ్చు, మానసికం అవ్వచ్చు, ఒక రిలేషన్షిప్లో అంటూ ఉంటే దాన్ని అడల్టరీ అంటారు. ఓకే, ఇది రెండింటికి ఉన్నటువంటి బేసిక్ డిఫరెన్స్. అందరికీ తెలియాల్సిన ఒక అంశం ఏమంటే, every cause does not have a case. Every cause does not have a case. మనకు జరిగే ప్రతి ఇబ్బందికి కోర్టులో మనకు ఒక రిలీఫ్ ఉంటుంది. మనకి నచ్చంది ప్రతిదీ కూడా ఇది చట్టరీత్యా నేరం అనుకోవటం పొరపాటు. ఓకే, ఈ విషయంలో వాణి అనే వ్యక్తికి నచ్చకుండా ఉండొచ్చు, వాళ్ళకి ఇబ్బంది కలిగి ఉండొచ్చు. అయినా సరే ఈ అంశం చట్టరీత్యా నేరం కాదు కాబట్టి వాళ్ళు ఈ మాధురి అనే వ్యక్తికి ఎగెయిన్స్ట్గా ఏ క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేసే అవకాశం లేదు. అయితే ఈ మధ్య ఒక వాదన వింటున్నాం, 498A case పెట్టచ్చు కదా మాధురి అని చెప్పేసి. సరే, అదే 498A భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 85, 86గా మారింది. ఓకే, అందులో చాలా కేటగారికల్గా క్రిస్టల్ క్లియర్గా ఏముంది అంటే, భర్త కానీ భర్త కుటుంబీకులు కానీ, husband or relatives of husband, వాళ్ళు భార్యని హింసకు గురి చేస్తే అప్పుడు మాత్రమే 85, 86 అనేది వర్తిస్తుంది. మరి ఈ మాధురి అనే వ్యక్తి వాణి యొక్క భర్త కాదు, వాణి భర్త యొక్క రిలేటివ్ కూడా కాదు. సో 85, 86 అనేది కూడా ఈ మాధురి అనే వ్యక్తికి వర్తించదు. అయితే మరి భర్తకి అడల్టరీ ఉంది, అడల్టరీ నేరం కాదు కదా, మరి దీన్ని క్రూయల్టీగా పరిగణించి 85 కింద ఈ శ్రీనివాస్ అంటే భర్తని కన్విక్ట్ చేయించచ్చా అంటే, Supreme Court Gusabai Rai Singh Chaurasia versus State of Gujarat 2015. So 2015లో అవ్వచ్చు, ఇదే కేసుని 2018 జోసెఫ్ షేన్ కేసులో కూడా ప్రస్తావించింది. ఏమంటే వివాహేతర సంబంధాల్ని మాత్రమే ప్రాతిపదికగా తీసుకొని 498Aలోని క్రూయల్టీగా పరిగణించడానికి లేదు. అంటే భర్త వివాహేతర సంబంధంలో ఉన్నారు అంటే అడల్టరీలో ఉన్నారు, క్రిమినల్ అఫెన్స్ కాకపోవచ్చు. మరి 85 కింద 86 కింద కన్విక్ట్ చేయించుకోవచ్చా అంటే కేవలం ఈ ఆస్పెక్ట్ మీద 85, 86 కింద కన్విక్షన్ జరగదు. అంటే it has to be something more than that. ఒక ఇల్లిసిట్ రిలేషన్షిప్ మాత్రమే ప్రాతిపదిక కాదు క్రూయల్టీగా కన్సిడర్ చేయడానికి. అట్లా.
అంటే ఇలాంటి సందర్భాలు అంటే విడాకులు ఇవ్వకుండా, భర్త భార్యకు విడాకులు ఇవ్వకుండా వేరే మహిళతో కలిసి ఉన్నప్పుడు ఆ భార్యకు ఉన్నటువంటి రిలీఫ్ అంశాలు ఏంటంటారు?
రైట్. సెక్షన్ 13లో అనేక అనేక గ్రౌండ్స్ ఉన్నాయి. అంటే section 13 of Hindu Marriage Act, for example ఇక్కడ వాణి ఉన్నారు. ఓకే, ఒకటి క్రూయల్టీ. క్రూయల్టీ అనేది కేవలం ఈ ఇల్లిసిట్ రిలేషన్షిప్ గురించి కాదు, దీంతో పాటు ఇతరత్ర అనేక అంశాల ద్వారా అతను ఆమెను హింసకు గురి చేశారు అనేది ఎస్టాబ్లిష్ చేయాలి.
డెజర్షన్, 2 ఏళ్ల పైబడి అకారణంగా భార్యను వదిలేసి ఉన్నట్లయితే అప్పుడు కూడా ఆ ప్రాతిపదిక మీద విడాకులు కోరచ్చు, తీసుకోవచ్చు. సో వాణి అనే వ్యక్తికి భర్త నుండి విడాకులు తీసుకోవటానికి ఇది ఒక ప్రాపర్ ఫిట్ కేసు. మరి 85, 86 కింద కేసు పెట్టి కన్విక్షన్ చేయించచ్చా అంటే ఈ ఇల్లిసిట్ రిలేషన్షిప్తో పాటు అదనంగా వేరే అంశాలు కూడా, అంటే ఇతరత్ర మార్గాల ద్వారా కూడా అతను ఆమెని హింసకు గురి చేశాడు అని ప్రూవ్ చేస్తేనే అక్కడ కన్విక్షన్ జరుగుతుంది. నంబర్ 3, ఇది కాకుండా డొమెస్టిక్ వైలెన్స్ dvc చట్టం కింద, దాని కింద కూడా ఆమెకు రిలీఫ్ ఉండేటువంటి అవకాశం ఉంది. మనకి dvcలో రెస్టిట్యూషన్ రైట్స్ అని, సారీ రెసిడెన్స్ ఆర్డర్స్ అని, ప్రొటెక్షన్ ఆర్డర్స్ అని, కంపన్సేషన్ ఆర్డర్స్ అని, maintenance ఆర్డర్స్ అని, ఇలా 4 కైండ్స్ ఆఫ్ రిలీఫ్స్ ఉంటాయి. సో వాటిలో ఏదైనా సరే ఆమె పర్సూ చేసుకోవచ్చు, ఆమెకి అప్రాప్రియేట్ రిలీఫ్ కోర్టు ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే, అంటే ఇక్కడ ఆమెకి ఎలాగో 498 పెట్టేటువంటి అవకాశం లేదు కాబట్టి maintenance కూడా కోరేటువంటి అవకాశం ఉంటుందా ఉండదు?
ఖచ్చితంగా విడాకులు అయినా విడాకులు కాకున్నప్పటికీ భార్య భర్త నుండి maintenance కోరి పొందేటువంటి అవకాశం ఉంది. ఇది మాత్రమే కాదు, ఆ ఇద్దరు పిల్లలకి కానీ ఆ ఇద్దరు పిల్లలకి పెళ్ళయ్యే వరకు, అలాగే ఈమె ఇంకొక పెళ్లి చేసుకునే వరకు ఖచ్చితంగా maintenance తీసుకునేటువంటి అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు ఎలాగో మీరు ఈ అడల్టరీ అనేది నేరం కాదని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ఒకవేళ సహజీవనం లాగా కన్సిడర్ చేస్తే అప్పుడు ఏమైనా డిఫరెన్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుందా?
అసలు సహజంగా కన్సిడర్ చెయ్యరు దీన్ని.
ఓకే,
కన్సిడర్ చేసి ఉన్నట్లయితే అది వేరు. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీనివాస్ గారు, మాధురి గారు, వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి కాలేదు, వాళ్ళిద్దరు మాత్రమే కలిసి ఉంటున్నారు, సహజీవనం చేస్తూ ఉన్నారు. అంటే పెళ్లి చేసుకోకుండానే భార్యాభర్తలుగా కొనసాగుతున్నట్లయితే అప్పుడు ఆ కాంటెక్స్లో ఇతను కానీ మాధురిని వదిలేసి మాధురి అనే వ్యక్తి ఏదైనా హింసకు గురయ్యి మాధురి అనే వ్యక్తి maintenance కావాలనుకుంటే అప్పుడు ఆమె దీన్ని లివ్ ఇన్ రిలేషన్షిప్గా చూపించి కోర్టు ద్వారా అప్రాపరేట్ రిలీఫ్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఆ అవకాశం కూడా లేదు.
ఓకే, ఇప్పుడు ఈ కేసు కాకుండా జనరల్గా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక మైనర్తో సంబంధం పెట్టుకున్నట్లయితే అప్పుడు దాన్ని అఫెన్స్ లాగా పరిగణించేటువంటి అవకాశం ఉంటుంది.
మైనర్తో సెక్షువల్ ఇంటర్ కోర్స్ అంటూ జరిగితే ఓకే, అది సమ్మతితో జరిగినా సమ్మతి లేకున్నా జరిగినప్పటికీ దాన్ని ఖచ్చితంగా రేప్గా పరిగణిస్తారు. రేప్ అనే అఫెన్స్కి కఠినమైన శిక్ష ఉంటుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే వివాహేతర సంబంధం అనేది నేరం కాదు అని ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో సో దీనికి ఎలాంటి వాల్యూ ఉండదని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక 498A వేసేటువంటి అవకాశం కూడా లేదు. కానీ ఆమెకున్నటువంటి మిగతా మార్గాలు ఎవరైతే వైఫ్ ఉంటుందో ఆమెకు మిగతా మార్గాలు dvc లాంటి చట్టాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ చట్టాల ద్వారా ఆమెకు న్యాయం జరిగేటువంటి అవకాశం మాత్రమే ఉంటుందని బాలకృష్ణ గారు అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. అజయ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.